రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పెట్టుబడులకి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ను నిలిపామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షించామని, పదహారు లక్షల కోట్లకు ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పారు. ఐదు లక్షల కోట్లతో పరిశ్రమల ఏర్పాటుకు పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆదాయం తగ్గి అప్పులు పెరిగాయని చెప్పారు. గత హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలపై శాసనసభలో ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. తమపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయబోమని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉండటం కలిసొచ్చే అంశమని, అభివృద్ధి చేస్తే ఏపీ కూడా తెలంగాణతో సమానంగా ముందుకు వెళ్తుందని చంద్రబాబు తెలిపారు.
అధ్యక్ష, ఐదు సంవత్సరాలు మీరు చూస్తే ఎకనామిక్ గ్రోత్ పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్, టాప్ త్రీలో మందొకటి. ఇంకొక మాటలో చెప్పాలంటే సమానంగా పదమూడు పదమూడు పాయింట్ ఐదులోనే మనం ఉన్నాం. అంటే నెంబర్ వన్గా చేయగలిగాం. మ్యానుఫ్యాక్చరింగ్ పది శాతం గ్రోత్, ఆల్ ఇండియా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. ప్రైమరీ సెక్టర్ అంటే వ్యవసాయం అనుబంధం పదహారు శాతం ఇది చేశాం. అందులో కూడా దిశ అక్వాకల్చర్ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం గ్రోత్ వచ్చింది. ఇంకో పక్కన దేశ ఏడు లక్షల డెబ్బై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇంకో పక్కన స్టేట్ ఓన్ రెవెన్యూ గ్రోత్ మన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది. దేశంలో second fastest among major states అన్నింటిలో కూడా మంది రెండో రాష్ట్రంగా ముందుకు పోయాం. పర్ క్యాపిటా ఇన్కమ్ గ్రోత్ ఇది అందరికీ చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి తలసరి ఆదాయం పెరిగినప్పుడే మనం చేసే పనుల యొక్క ఫలితాలు తెలుస్తాయి. ఆ రోజు మనం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెంచాం. ఆల్ ఇండియా లెవెల్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, అంటే ఆల్ ఇండియా కంటే మీరు చూస్తే మూడు పాయింట్ ఐదు పర్సెంట్ తలసరి ఆదాయం పెంచిన రాష్ట్రం మన రాష్ట్రం. ఆ రోజు తెలంగాణ కంటే కూడా ఆల్ పారామీటర్స్లో మనం ముందుకు పోతున్నాం. తెలంగాణ ఎందుకంటే బెస్ట్ ఎకో సిస్టమ్ ఉంది, ఆటో పైలట్లో ఉంది, వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయలేదు. మనం దాంతో సమానంగా పోవాలనే ఉద్దేశంతో వెళ్ళాం. స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసి.